Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. ఈనాటి morning motivation దాడి. అది ఒక జూ పార్క్ అండి. అందులో ఒక చిరుతపులి. ఆ చిరుతపులి యొక్క కేజులోకి అటెండర్ లోపలికి చీపురు కట్టతో వెళ్ళాడు. వెళ్ళి ఆ డోర్ని క్లోజ్ చేశాడు. అది క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడైతే ఈ పులి పడుకుని ఉందో దాన్ని చీపురుతోటి బాగా పొడిచాడు, ఎందుకంటే అక్కడ కూడా క్లీన్ చేయాలని. వెంటనే ఆ చిరుతపులి కాసేపు గుర్రుగా చూసి పక్కకెళ్ళి పడుకుంది. ఇది చూస్తున్నటువంటి సందర్శకులందరూ ఆశ్చర్యపోయారు. వీడి చేతిలో ఒక ఆయుధం కూడా లేదు. సరే, వాడు బయటకు వచ్చేసాడు. వచ్చిన తర్వాత సందర్శకులందరూ కూడా అతన్ని అడిగారట, నువ్వు చాలా ధైర్యవంతుడివి అని. అబ్బే అదేం కాదండి అన్నాడు. మరి చిరుతకి నువ్వేమైనా మచ్చిక చేసుకుని ఉండాలి అన్నాడు. అది కూడా లేదండి అన్నాడు. మరి చిరుతకి నువ్వంటే భయమా అని అడిగారు. అది ఏమీ లేదండి, చీపురుతో పొడిచినా ఆ చిరుతపులి నిన్ను ఏమీ చేయలేదు ఎందుకు అని. అప్పుడు చెప్పాడు, ఆ చిరుత ముసలిది, గోళ్ళు కూడా లేవు, పళ్ళు లేవు అని చెప్పేసి. ఎవరైతే దైవభక్తితో జీవిస్తారో వారికి వ్యామోహాలు ఆ చిరుతపులి లాంటివి. భక్తి పరుల మీద వ్యామోహాలు దాడి చేయలేవు. దైవం మీద భక్తితోటి ప్రవర్తించేటువంటి వాళ్ళకి ఇంద్రియ నిగ్రహం అలవాటు అవుతుంది. అలాంటి వారిని ఏవీ కూడా ప్రలోభ పెట్టలేవు. ఇది ఈనాటి morning motivation. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ ఫణీంద్ర గోటేటి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.